అన్న మీ పేరు?
నాగరాజు.
ఏం చేస్తారన్న మీరు?
ఆటో తోలుకుంటా.
ఎలా ఉందన్న ఇప్పుడు మీ బిజినెస్ కానీ ప్రభుత్వం కానీ ఎలా ఉంది?
బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు అనేవి అమలు చేస్తున్నారా లేదా?
ఇప్పుడు ప్రస్తుతానికి గ్యాస్ సిలిండర్ అమలు చేశారుగా, రోడ్లు వేస్తున్నారు. ఇది వరకు రోడ్లు అసలు బాగాలేదు, భయంకరంగా ఉండే. ఇప్పుడు రోడ్లు బ్రహ్మాండంగా ఉంటాయి.
ఒక ఆటో నడుపుకునే వాళ్ళకి ఇదివరకు మీకు ఎలా ఉంది, ఇప్పుడు రోడ్లు ఎలా అనిపిస్తున్నాయి?
ఇప్పుడు రోడ్లు సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఎటు పోయినా కానీ ప్రాణానికి హాయిగా ఉంది. ఇటు వరకు ఎటు పోయినా కానీ అంత గుంతలమయమే.
అంటే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పాలించారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఏం పాలన, ఆయన పాలన అభివృద్ధి చేయలే.
ఓకే, ఆయన మంచి పథకాలు పెట్టారని అంటున్నాడు ప్రజల కోసం.
ఏం పథకాలు పెడితే ఎందుకు గెలవాలా? పథకాలు లేవు, పాళ్ళు.
ఓకే, మరి మీ మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎలా చేశారు 5 సంవత్సరాలు? గత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు హయాంలో చేశారా, మరి ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం డెవలప్మెంట్ చేస్తున్నారా?
బ్రహ్మాండంగా ఉంది. అప్పుడు బాగానే చేసాడు, ఇప్పుడు బాగానే చేస్తాడు. సూపర్, దాని గురించి నో డౌట్, ఇబ్బంది పడాల్సిన అవసరం బాగుంది.
మరి pawan kalyan గారు కానీ chandrababu naidu గారు ఎలా చేస్తున్నారు వచ్చిన 6 నెలల నుంచి?
ఇప్పుడు chandrababu naidu గారు గెలిచి ప్రతి నెల కూడా పెన్షన్ ఇవ్వాలన్నా ఏది ఇవ్వాలన్నా పేదవాళ్ళ ఇళ్ళకెళ్ళి, దళితులు పేదవాళ్ళ ఇళ్ళకెళ్ళి కూర్చొని వాళ్ళ ఇంట్లో సొంతంగా టీ పెట్టుకొని తాగి వాళ్ళకి ఏం కావాలో చూసే ప్రభుత్వం chandrababu naidu గారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఎక్కడికైనా బయటకు వచ్చాడా? ఎక్కడికి బయటికి రాల. ఎవరినో పెట్టుకొని ఎవరి చేత మాట్లాడించాడు కానీ ఆయన సొంతంగా ఎప్పుడు మాట్లాడాల. కానీ ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారికి ఉన్న చొరవ చూసావా మరి ఎంత చొరవ. ఒక పేదవాడింటికెళ్ళి, ఒక దళితులు పేదవాడు ఎవడైతే ఉంటాడో వాడింటికెళ్ళి వాడి సమస్యలు తెలుసుకొని వాళ్ళ ఇంట్లో టీ తాగి, నిన్న కూడా వెళ్ళాడు అక్కడ కర్నూలు జిల్లాలోనే అక్కడ. చూడండి మరి ఎంత చొరవ ఉంది ఆయనకి. ప్రజలు ఎన్నుకున్న మనిషేగా, నాకేం అవసరం రావాలని ఆయన అనుకోవట్లా. పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇస్తున్నాడు. నిన్న కూడా 2 లక్షలు ఇచ్చాడు ఒక పేదవాళ్ళకి. ఎంత ఘనత చూడండి, అది ఎంత చెప్పుకోవాల్సిన ఇది. ఈయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, ఇంట్లో నుంచి ఎక్కడ బయటికి వచ్చిన పాపాన్ని ఎక్కడా పోలా. ఎవరికి ఇంత పేదవాడింటికి వెళ్ళి చూసిన ఇది లేదు అసలు ఆయన. కానీ ఈయన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఎక్కడ పేదవాళ్ళు ఉంటారు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇళ్లలో టీలు తాగి వాళ్ళకి ఏం సమస్యలు ఉండే తీర్చి వస్తున్నారు. అది ఎంత గొప్పతనం చెప్పుకోవాల్సిందే కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలేకపోతున్నారు, chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఇలా ఎందుకు చేస్తున్నారంటారు?
chandrababu naidu గారికి అన్ని తెలుసండి. 40 సంవత్సరాలు రాజకీయవేత్త, అది కాదు 40 సంవత్సరాలన్నీ రాజకీయవేత్త అండి. ఆయనకు అన్ని తెలుసు. ఆయనకి ఏం తెలుసు? ఒకసారి గెలిచాడు.